చిలకలూరిపేట ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాకి చెందిన ఒక పట్టణం ఇది. గుంటూరుకు దాదాపు 40 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ పట్టణం. గుంటూరు జిల్లాలో 4వ అతిపెద్ద పట్టణం కూడా ఇది. రాష్ట్రంలో ముఖ్య వ్యాపార కేంద్రంగా పేరొందిన చిలకలూరిపేట జనాభా 1,47,179 మంది. త్రికోటస్వామి వెలసిన కోటప్పకొండ ఇక్కడికి 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ గ్రామ చరిత్ర చూసినట్లయితే విద్య, కళలు, వ్యాపారంలో అభివృద్ధి చెందుతున్న ప్రస్తుత సంపన్న పట్టణాన్ని ఒకప్పుడు పురుషోత్తమ పట్టణం, చిలకల తోట, రాజగిరి కోట అని పిలిచేవారు. బ్రిటిష్ వారు ఈ పట్టణాన్ని చిక్పేట అని పిలిచేవారు. పండ్ల తోటల కారణంగా అనేక చిలుకలు ఇక్కడికి వచ్చి చెట్లపై నివసించేవి. కాబట్టి ఈ స్థలాన్ని ఒకప్పుడు చిలకలూరి అని పిలిచేవారు. అలాగే మరొక కథనం ప్రకారం చిలక అనే ఒక రకమైన గడ్డి ఇక్కడ విస్తృతంగా ఉండడం వల్ల దానికి ఈ పేరు వచ్చిందని చెబుతుంటారు. అలా.